హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక రుచికరమైన మంచి రెసిపీ అనేది తయారు చేసుకుందాం. ఆనియన్స్ అలాగే గోధుమ పిండి ఉంటే చాలు, ఒక మంచి రుచికరమైన రెసిపీ అనేది తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ఒక వెల్పాటి గిన్నె తీసేసుకొని గోధుమ పిండి అలాగే ఆయిల్, సాల్ట్ అలాగే వామ్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత వాటర్ కూడా వేసేసుకొని ఈ విధంగా మంచిగా అనేది కలిపేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ పొడుగా కట్ చేసేసుకొని కారం, చాట్ మసాలా, గరం మసాలా అలాగే ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ వరకు అయితే సూజీ రవ్వ కూడా వేసేసుకోవాలి. సూజీ రవ్వ లేకపోతే అటుకుల్ని మిక్సీకి వేసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే పిండి అనేది కొంచెం ముద్ద అనేది తీసేసుకొని ఈ విధంగా పిండి అనేది చపాతీకి ఎలా తీసుకుంటామో ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. కాస్త పొడి పిండి అనేది వేసేసుకొని ఇలా చపాతీలాగా అయితే చేసేసుకోవాలి. కాస్త మందంగా ఉండేటట్లయితే చపాతీలాగా అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే మనం మధ్యలో స్టఫింగ్ అనేది పెడతాం కాబట్టి మనం ముందుగా కలిపెట్టుకున్న స్టఫింగ్ అనేది కూడా పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా మంచిగా పెట్టేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అయితే రోలింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మంచిగా రోలింగ్ అనేది చేసేసుకొని ఇలా వేళ్ళతో కాస్త ప్రెస్ చేయాలి అంచులతో. ఇలా అంచుల కాస్త ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఇలా నైఫ్తో మిడిల్కి అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అనుకున్న తర్వాత ఇలా ఈ విధంగా ఆనియన్స్ స్టఫింగ్ అనేది పైకి వచ్చే విధంగా మంచిగా ఇలా ఈ విధంగా రోల్ లాగా అయితే చుట్టేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి కాస్త పొడిపిండి అనేది వేసేసుకుంటూ ఇలా ఈ విధంగా అయితే మంచిగా రౌండ్గా అయితే చేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది బయటికి స్టఫింగ్ అనేది పోకుండా మంచిగా అనుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పెనం పెట్టేసుకొని పెనం పైన కాస్త ఆయిల్ కూడా వేసేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పరోటా అనేది కూడా వేసేసుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది అప్లై చేస్తుంటూ రెండు సైడ్లు అయితే మంచిగా కాల్చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కాల్చేసుకోవాలి. ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు, లేదా బటర్ అయినా కూడా వేసేసుకొని మంచిగా రెండు సైడ్లు అయితే మంచిగా కాల్చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈజీ అండ్ టేస్టీ అయిన ఆనియన్ పరోటా అనేది రెసిపీ అనేది రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the channel. Please subscribe.